Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక యమ్మీ పాయసంతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం పాయసం అనుకుంటున్నారు? సగ్గుబియ్యం బెల్లం పాయసం అండి. సగ్గుబియ్యం బెల్లం పాయసం కనుక ఇలా చేసుకొని వేడి వేడిగా తాగారనుకోండి, మీకు ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే బెల్లం వేసి చేస్తాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం షుగర్ వేసే బదులు ఇలా బెల్లం వేసుకొని సగ్గుబియ్యం బెల్లం పాయసం చేసుకున్నాం అనుకోండి, మనకు టేస్ట్గా ఉంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు ఈ సగ్గుబియ్యం బెల్లం పాయసం అనేది. సగ్గుబియ్యం అనేది కూడా హెల్త్కు చాలా మంచిదండి. అందుకోసమే ఈ సగ్గుబియ్యం బెల్లం ఈ రెండు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో చేసిన ఈ బెల్లం సగ్గుబియ్యం పాయసం అనేది హెల్త్కు చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనం బెల్లం అనేది మనం పాలలో వేసినప్పుడు విరిగిపోకుండా మంచి టేస్ట్గా రావాలంటే ఎలా చేయాలో ఇప్పుడు నేను సింపుల్ ప్రాసెస్లో చెప్తాను, చూసేయండి. మనం సగ్గుబియ్యం బెల్లం పాయసం అనేది సింపుల్గా చేసుకోవాలి, అలాగే టేస్ట్గా చేసుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకున్నాను అనుకోండి, అయిపోతుంది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుందండి. మనం ఎప్పుడైనానండి సింపుల్గా అయిపోయే ప్రాసెస్ని చేసుకోవాలి, అలాగే టేస్ట్గా కూడా ఉండాలి. సింపుల్గా అయిపోవాలి, టేస్ట్గా ఉండాలంటే ఈ ప్రాసెస్లో చేసుకోవాలి. ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే మన సగ్గుబియ్యం బెల్లం పాయసం తాగారనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడైనా పాయసం చేసుకున్నప్పుడు వేడిగా ఉన్నప్పుడే తాగండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు చల్లారితే అంత టేస్ట్ ఉండదు, కానీ వేడిగా ఉన్నప్పుడు తాగితేనే చాలా బాగుంటుంది. ఇలా ఉఫ్ అని ఊదుకుంటూ తాగుతుంటే ఆ టేస్టే వేరండి. ఇందులో బెల్లం వేసి చేస్తాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం మధ్య మధ్యలో తగులుతుంటే ఆ బెల్లము, ఆ సగ్గుబియ్యము, ఆ టేస్టే వేరండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయాల్సిన డిష్ అంటే ఇదేనండి, మన సగ్గుబియ్యం బెల్లం పాయసం అనేది. దీనికోసం మనకు మెయిన్ కావాల్సింది సగ్గుబియ్యం. సగ్గుబియ్యం తీసుకొని ఒక వన్ అవర్ ముందు మంచిగా వాటర్లో వాష్ చేసుకొని ఇలా నానబెట్టుకోండి. సగ్గుబియ్యం బెల్లం పాయసం చేసుకోవాలనుకున్నప్పుడు ముందుగా మనం వాటర్లో నానబెట్టుకొని చేసుకున్నాం అనుకోండి, మనకు ఫాస్ట్గా అయిపోతుంది పాయసం అనేది. అలా కాకుండా మనం ముందుగా నానబెట్టుకోకుండా చేసుకున్నాం అనుకోండి, కొంచెం టైం పడుతుంది ఆ సగ్గుబియ్యం అనేది ఉడకడానికి. కానీ మనం నానబెట్టి చేసుకున్నాం అనుకోండి సగ్గుబియ్యం అనేది సగ్గుబియ్యం అనేది వాటర్లో తొందరగా ఉడికిపోతాయండి. నేనైతే వన్ అవర్ ముందు నానబెట్టాను కాబట్టి సగ్గుబియ్యం చూస్తున్నారుగా, ఇలా చేతితో తుంచితే అలా తునిగిపోతున్నాయి, మంచిగా నానిపోయాయి. ఇప్పుడు నానిపోయిన సగ్గుబియ్యాన్ని అదే వాటర్తో సహా మనం ఇలా గ్యాస్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మనం కలుపుకుంటూ ఉడికించుకున్నాం అనుకోండి, మంచిగా ఉడికిపోతాయి. లేకపోతే కింద అడుగంటిపోతుంది గిన్నె అనేది. అందుకోసమే మనం ఇలా మంచిగా కలుపుకుంటూ సగ్గుబియ్యాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత దాంట్లో పాలు యాడ్ చేసుకోవాలి. పాలు అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. మనం సగ్గుబియ్యం క్వాంటిటీని బట్టి పాలు వేసుకోవాలి. పాలలో కూడా మంచి సగ్గుబియ్యం ఉడికేటట్టు ఉడికించుకోవాలండి. ఇలా పాలలో కూడా సగ్గుబియ్యం ఉడికాయనుకోండి, సగ్గుబియ్యం పాయసం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే పాలలో మంచి సగ్గుబియ్యం ఉడికే వరకు మంచిగా ఉడికించుకోండి. మనకు సగ్గుబియ్యం అనేది పాలలో బాగా ఉడికిపోవాలండి. అలా ఉడికితేనే సగ్గుబియ్యం అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఆ సగ్గుబియ్యం అనేది సాఫ్ట్గా ఉడికిపోతేనే మనకు తినేటప్పుడు మధ్య మధ్యలో అలా తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అది ఉడకకపోతే మాత్రం సగ్గుబియ్యం అనేది అంత టేస్ట్ అనిపించదు. అందుకోసమే మంచిగా ఉడికించుకోవాలి సగ్గుబియ్యము. ఇలా మంచిగా ఉడికింది అనుకోండి, పాయసం అనేది చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. మనకు బాగా వేడి చేసినప్పుడు, మనకు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా సగ్గుబియ్యం పాయసం చేసుకొని తాగండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
అలాగే హెల్త్‌కు చాలా మంచిదండి సగ్గుబియ్యము అలాగే బెల్లం రెండు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్‌లో చేసుకున్న పాయసం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకు కూడా మనం పాయసం చేయాలనుకున్నప్పుడు ఇలా సగ్గుబియ్యం పాయసం చేసి పెట్టండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఇలా పాలల్లో సగ్గుబియ్యం మొత్తం కూడా ఉడికేంత వరకు ఉడికించుకోండి. చూస్తున్నారుగా, ఇలా మన సగ్గుబియ్యం ఉడికిపోయిందనుకోండి, తెల్లగా మంచిగా పువ్వులాగా మనకు కనిపిస్తది. ఉడకకపోతే బియ్యం గింజలు ఉన్నట్టు కనిపిస్తదండి. మధ్య మధ్యలో మనకు బియ్యం ఎలా ఉంటుందో అలా కనిపిస్తది సగ్గుబియ్యం ఉడకకపోతే. కానీ ఉడికిందనుకోండి తెల్లగా మంచిగా కనిపిస్తది. ఆ సగ్గుబియ్యం మొత్తం కూడా పాలలో బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు దించి పక్కకు పెట్టుకోండి. మంచి చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. అలా ఉడికిన తర్వాత పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఇంకో బౌల్ పెట్టి అందులో బెల్లం వేసి కొన్ని వాటర్ కూడా వేసుకొని బెల్లం మొత్తం కూడా ఆ వాటర్‌లో మంచి కరిగేంత వరకు కరిగించుకోండి. మనం డైరెక్ట్ బెల్లం అనేది సగ్గుబియ్యం పాయసంలో వేయొద్దండి. ఎందుకంటే మనం పాలు పోసాం కాబట్టి బెల్లం వేసామనుకోండి మనకు పాయసం మొత్తం కూడా విరిగిపోతది. అలా విరగకుండా మన పాయసం అనేది మంచిగా రావాలి, టేస్ట్‌గా రావాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. ఇలా బెల్లాన్ని మొత్తం కూడా వాటర్‌లో కరిగించుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మళ్ళీ ఆ ఫిల్టర్‌తోని మనం ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్న సగ్గుబియ్యం పాయసంలో వేసుకోవాలి. చూస్తున్నారుగా, మనం ముందుగానే మన సగ్గుబియ్యం అనేది మంచిగా పాలలో ఉడికించుకున్నాం, అలాగే వాటర్‌లో ఉడికించుకున్నాం కదా! ఇలా చిక్కగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం కరిగించుకున్న బెల్లం పాకాన్ని ఇందులో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మనం ముట్టించి ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మామూలుగా ఇలా మనం వేడి మీద ఉన్నప్పుడే సగ్గుబియ్యం పాయసం అనేది బెల్లం పాకం పోసుకుంటే సరిపోతది. అలా బెల్లం పాకం పోసిన తర్వాత మంచిగా కలుపుకోండి. బెల్లం పాకం మొత్తం కూడా సగ్గుబియ్యం పాయసంలో కలిసేటట్టు మంచిగా కలుపుకోండి. అలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసారనుకోండి, బెల్లం పాకం మొత్తం కూడా సగ్గుబియ్యం పాయసానికి మంచిగా పట్టేస్తది. ఇలా మంచిగా కలుపుకున్న సగ్గుబియ్యం పాయసాన్ని వేడి వేడిగా ఉన్నప్పుడే మనం బౌల్‌లోకి సర్వ్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, మీకు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు అండి. బాదం పప్పు, జీడిపప్పు ఇలాంటివి మీకు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే ఆ డ్రై ఫ్రూట్స్ కూడా మంచిగా మన నెయ్యిలో వేయించి వేసుకోవచ్చు. ఇలా మనకు డ్రై ఫ్రూట్స్ అనేది ఇష్టం లేకపోతే మామూలుగా ఇలా సగ్గుబియ్యం పాయసం అనేది డైరెక్ట్ తాగొచ్చు. డైరెక్ట్ ఇలా తాగినా కానీ చాలా టేస్ట్‌గా ఉంటుందండి. హెల్త్‌కి మాత్రం చాలా మంచిది. ఎప్పుడైనా పాయసం తాగాలనుకున్నప్పుడు కంపల్సరీ ఈ సగ్గుబియ్యం బెల్లం పాయసం మాత్రం కంపల్సరీ ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటది. హెల్త్‌కి మంచిది కాబట్టి మనం వీక్‌కి ఒక్కసారి తాగినా, డైలీ తాగినా మన ఆరోగ్యానికి ఏం కాదండి. ఎందుకంటే మనకు బాగా వేడి చేసినప్పుడు, మోషన్స్ అయినప్పుడు ఇలా సగ్గుబియ్యం బెల్లం పాయసం చేసుకొని తాగామనుకోండి, మనకు మోషన్స్ తగ్గుతాయి, మనకు వేడి తగ్గుతుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి కంపల్సరీ ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్, అలాగే టేస్ట్‌గా కూడా ఉంటుంది. అలాగే మన ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మరి.